దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమంలో మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము ఐదవ వచనము. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైనటువంటి మాటను ప్రభు ఈరోజు నీకు నాకు సిద్ధపరిచి ఉండడం జరిగింది. అయితే యాకోబు యొక్క దేవుడు ఎవరికైతే సహాయకరంగా ఉంటారో, ఎవరైతే దేవునిపైన ఆశ పెట్టుకొని ఉంటారో వారు ధన్యులంట. ఎందుకు ధన్యులు అంటే వారు ఆశించిన ప్రతీది కూడా వారికి దొరుకుతుంది. ఈ యాకోబు దేవునిపై ఆశపడి ఆయన ఆశ్రయించి ఆయన మీద ఆశ పెట్టుకొని తన అన్న నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా మార్చివేశాడు. తన జీవితంనే అద్భుతంగా తరతరములకు ప్రపంచమునకు ఆశీర్వాద కారణంగా మార్చివేశాడు. దేవుని సహాయము యాకోబుకు అందడం ద్వారా, యాకోబు దేవునిపై ఆశ పెట్టుకోవడము ద్వారా తన జీవితం కంప్లీట్గా మార్చివేయబడింది. ప్రియ దైవజనమా, ఈరోజు నీ జీవితంలో కూడా ఒక పెనుమార్పు కలగాలి అంటే యాకోబు ఏ రీతిగా అయితే దేవునిపై ఆశ పెట్టుకొని ఆయన సహాయం పొందుకొని ఆయన ధన్యుడిగా జీవించి ఉన్నాడో, నీవు కూడా అటు ధన్యకరమైన జీవితంలో నడిపించబడాలని ప్రభు ఈరోజు ఆశపడతా ఉంటున్నాడు. మరణకరమైన పరిస్థితి, నశించిపోయేటువంటి పరిస్థితి యాకోబుది. కానీ దేవుడు తన సహాయము ద్వారా, తన మీద ఆశ పెట్టుకున్న ద్వారా ధన్యకరమైన జీవితంగా మార్చివేసినాడు. మోసపూరితమైన జీవితం నుంచి, శపితమైన జీవితంలో నుంచి వెళ్ళి ఆశీర్వాదమగు జీవితంలోకి ప్రభువు వారిని నడిపించడం జరిగింది. నేడు నీ తరుణం ఇది. మన జీవితంలో కూడా ఎన్నో కష్టములు, నష్టములు, ఒడిదుడుకులు, నిందలు, అవమానములు, వ్యతిరేకతలు, మరణకరమైన పరిస్థితులు, అప్పులు, ఊబుల సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఎదగలేని స్థితిగతులు కావచ్చు, వ్యాపార అభివృద్ధి లేని స్థితిగతులు కావచ్చు, సరైన సహాయం లేనటువంటి పరిస్థితులు కావచ్చు, దీర్ఘకాలిక రోగములు కావచ్చు, కొత్త కొత్త వ్యాధులు కావచ్చు. అది ఏ పరిస్థితి అయినా కూడా ఆ మరణకరమైన తెగుళ్ళలోంచి, ఆ నాశనకరమైన తెగుళ్ళలోంచి దేనికి సహాయము ద్వారా నువ్వు లేపబడి ఆశీర్వాదంగా ఉంటావు. నువ్వు ధన్యుడిగా మార్చివేయబడతావు అన్ని రంగాల్లో కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, దేవుడు పక్షపాతి కాడు, ఆయన అన్యాయస్తుడు కానే కాదు.
దేవుడు దేవుడే. ఆయన తన చిత్తానుసారంగా మన దోషములన్నీ కూడా క్షమించేటువంటి వాడు. తన చిత్తానుసారంగా మన పాపములు, మన అతిక్రమములన్నీ కూడా తుడిచివేయవాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఈరోజు మనకి జీవితంలో ఏదైనా తప్పిదం ఉన్నట్లయితే, ఏదైనా నష్టం ఉన్నట్లయితే ఆ తప్పిదం మనం మనసారా దేవుని సన్నిధిలో ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి యాకోబు దేవుని సహాయం పొందుకున్నట్లుగా మనం కూడా దేవునికి సహాయం పొందుకొని ధన్యులం అవుదాము. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, నీకే వందములయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు యాకోబుని మా ముందు పెట్టావు ప్రభు, నీకే వందములయ్యా. అవునయ్యా, యాకోబు నా తండ్రి నీ సహాయం కోరి ధన్యుడిగా మార్చివేయబడ్డాడు ప్రభు. తను మేము కూడా తన్ని నీ సహాయమును పొందుకొని మేము కూడా ధన్యులుగా మార్చివేయబడాలి ప్రభు. నీ కృప చేత తండ్రి మీరే మమ్మల్ని నింపండి. మాలో తండ్రి ప్రతి అవిధేయతను తొలగించండి, కృపతో నింపండి. అనారోగ్యం చేత బాధపడుతున్న వారిని, దీర్ఘకాలిక రోగం చేత బాధపడుతున్న, దేహ శక్తుల చేత పీడింపబడుతున్న వారందరినీ కూడా విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. ఎవరైతే కోర్టు కేసులు ఉన్నారో వారిని విడిపించండి. దీర్ఘ అన్ని స్తోత్రం. ఆర్థికంగా ఆరోగ్యంగా నా చేతికి పోయిన వారు లేవనెత్తండి. అప్పులు ఉప్పులు మునిగిపోయిన వారి తన చేతులు అందించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభు, నీకు వందములయ్యా. ప్రత్యేకంగా ఈరోజు ఎవరైతే బర్త్డే మ్యారేజ్ జరుపుకుంటున్నారో వారికి ప్రభు నీకు కృపా సహాయం అందించండి. సంవత్సరం సంవత్సరాంత వరకు ప్రభు నీ దయగిరట వారిపై వదిలింపజేసి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తాం. ఇక పరిచర్య కూడా మీరు ఎత్తిపట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసుని నామంలో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇక వాగ్దానం మీకు అందరికీ మేలుకరంగా ఉన్నట్లయితే ఇక వాగ్దానం మీకు అనేకులకు షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇంకా అనేకులు రీచ్ అవుతుంది కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రభు నామం మహిమపరచాల్సిన.